రెండు వేల ఇరవై మూడు అక్టోబర్న హమాస్ ఉగ్రవాదులు ఫెన్సింగ్ విరుచుకుని వెళ్ళి యూదులు సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి వాళ్ళ ప్రార్థనా స్థలాల మీద, వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నటువంటి పార్టీల మీద వీరు వెళ్ళి దాడులు చేసి దగ్గర దగ్గర పదిహేను వందల మందిని కిడ్నాప్ చేసి తర్వాత దొరికిన వాళ్ళందరినీ నిర్దాక్షిణ్యంగా చంపి మారణహోమం సృష్టించారు. ఇది మనందరం చూసాం. ఆ తరువాత సుదీర్ఘంగా ఇజ్రాయెల్ గాజా మీద దాడులు చేసి హమాస్ తాలూకు వెన్ను విరిచి, అలాగే అక్కడున్నటువంటి హమాస్ తీవ్రవాదులతో పాటు ఆ షూట్ చేసే యుద్ధ క్రమంలో చాలామంది చనిపోయి అరవై వేల మంది పైగా చనిపోయిన ఘటన మనందరికీ విదితమే. సో ఇప్పుడు బైడెన్ అడ్మినిస్ట్రేషన్లో చాలా వరకు ప్రయత్నాలు చేసినప్పటికీ అక్కడ శాంతి అనేది ఏర్పడలేదు. చిన్నపిల్లలు, మహిళలు చాలా వరకు సఫర్ అయ్యారు, మనందరం చూసాం. బైడెన్ ఎంత ప్రయత్నించినా అక్కడ శాంతి ఒప్పందం గావించలేదు, శాంతి అనేది జరగలేదు. బెంజమిన్ నెతన్యాహు కానీ, ఇజ్రాయలీ ప్రైమ్ మినిస్టర్ అయిన బెంజమిన్ నెతన్యాహు ఎవరు కూడా ఆ శాంతికి ఒప్పుకోలేదు. ఇలా యుద్ధం కొనసాగుతూ వచ్చింది. సో నిన్నటికి డొనాల్డ్ ట్రంప్ వైట్ హౌస్ని అధిరోహించిన తరువాత హమాస్ నాయకత్వాన్ని, ఇజ్రాయలీ తాలూకా మినిస్టర్లని, <clears throat> అలాగే అరబ్ డెలిగేషన్ని ఒక దగ్గర పిలిచి అతను ఒక మీటింగ్ పెట్టి మొదటి శాంతి ఒప్పందం, ఫస్ట్ పీస్ డీల్ అని ఓ ఇరవై సూత్రాలు, ఇరవై నియమాలకు సంబంధించినటువంటి ఒక <clears throat> piece డీల్ని, శాంతి ఒప్పందాన్ని తయారు చేసి హమాస్ ముందున్న టేబుల్ మీద పెట్టారు. ఈ నియమాలకి మీరు ఒప్పుకోకపోతే మీరు అంతమయ్యే వరకు ఇజ్రాయెల్ యుద్ధం ఆపదు, అలాగే మిమ్మల్ని గురిపెట్టే క్రమంలో అమాయకులు కూడా చనిపోవాల్సి వస్తుంది. ఈ శాంతి ఒప్పందానికి మీరు ఒప్పుకోకపోతే ఇంకా యుద్ధం జరుగుతుంది, మొత్తం గాజా మొత్తం కోల్పోతారు మీరు, టూ స్టేట్ సొల్యూషన్ అనేది ఇంకా కనుమరుగైపోద్ది అని చెప్పి వాళ్ళకి నిన్న డొనాల్డ్ ట్రంప్ గారు ఒక అల్టిమేటం, ఒక పీస్ డీల్ అల్టిమేటం ఇచ్చారు. మొదటి పీస్ డీల్ అని చెప్పి, ఫస్ట్ పీస్ డీల్ అని. దానికి హమాస్ ఒప్పుకోక తప్పలేదు. అలాగే ఆ కండిషన్లలో బందీలు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు మీరు కిడ్నాప్ చేసినటువంటి బందీల్ని అందరినీ విడిపించాలి అని నొక్కి వక్కాణించి డొనాల్డ్ ట్రంప్ గారు హమాస్ నాయకులకి చెప్పడం అయితే జరిగింది. దీనికి ఖతార్, ఈజిప్ట్, సౌదీ అరేబియా, కొన్ని గల్ఫ్ స్టేట్స్, కువైట్, బహ్రైను కొన్ని నెగోషియేట్ చేసాయి. స్పెషల్లీ ఈజిప్ట్ బాగా దీన్ని ముందుకు తీసుకువెళ్ళగలిగింది. సో హమాస్ నాయకులు తలొగ్గక తప్పలేదు. వాళ్ళు మెడలు వంచి పీస్ పీస్ డీల్ కోసం వాళ్ళు ప్రయత్నించడం అయితే జరిగింది. సో ఈ పీస్ అనేది పీసెస్ అవుద్దా, పీస్ అవుద్దా, ఇంకేమవుద్దా అనేది భవిష్యత్తులో మనం చూడాలండి. ఎందుకంటే వాళ్ళు వాడి ఐడియా వాళ్ళ ఐడియాలజీ ఎప్పుడు హింసే. మనం గత చరిత్ర చూసుకుంటే హింస ద్వారాగానే వాళ్ళు పెచ్చిరిల్లిపోయే పరిస్థితి. వాళ్ళకి శాంతి అనేది తెలియదు. అది మనం గతంలో చరిత్రలో మనం అందరం చూసాము, విన్నాము. సో ఈ సో కాల్డ్ పీస్ అనేది ఎన్నాళ్ళు లాంగ్ లాస్ట్ అవుద్దో మరి చూడాలి. నాకైతే ఇది పీసెస్ లాగే అనిపిస్తుందండి. మీరు కూడా కామెంట్ చేయండి. So first deal of peace in gama Gaza and Israel going to happen by Donald Trump administration. అదండి విషయం. నమస్తే.